హాయ్ అండి, ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ ఆవకాయ పెట్టుకుందండి. ఈ ములక్కాడ ఆవకాయ సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ఈ ములక్కాడ ఆవకాయ అన్నది పెట్టుకోవచ్చండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేనైతే కనుక ములక్కాడలు ఒక ఏడు ములక్కాడలు తీసుకోనండి. ఇదిగో ఈ మాత్రం ఈ సైజ్ తీ ఈ సైజ్ కట్ చేసుకోవాలి ములక్కాడలు. ఇలా కట్ చేసుకోవాలండి ములక్కాడలు అయితే కనుక, మరీ సన్నగా కట్ చేసుకోకూడదు. ఆ విధంగా ఏడు ములక్కాడలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఏడు టమాటాలు టమాటాలు కూడా ఇక్కడ ఒక ఏడు టమాటాలు శుభ్రంగా కడిగేసుకొని ఎర్రగా ఉన్న టమాటాలు ఒక ఏడు టమాటాలు తీసుకొని అవి కూడా నీట్గా కడుక్కొని తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ యాభై గ్రాముల చింతపండు తీసుకోవాలండి. ఇక్కడ మెంతులు మెంతులు ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి. ఆవాలు ఒక రెండు స్పూన్లు. ఆవాలు మెంతులు కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందుకని ఇక్కడ రెండు. ఇక్కడైతే కనుక వేరుశనగ ఆయిల్ తీసుకుంటున్నా. ఆయిల్ ఎంత పడితే అంత మనం అన్నది వాడుకోవాలి. ఇక్కడ నేను కేజీ ఆయిల్ తీసుకున్నాను, ఎంత పడితే అంత. కారం ఇక్కడ ఒక కప్పు కారం అన్నది తీసుకున్నా. ఒక కప్పు కారం, అది కూడా పచ్చడి కారం తీసుకోవాలండి. ఆవకాయ కారం తీసుకుంటే బాగుంటుంది ఆవకాయ కారం. ఇక్కడ ఏ కప్పుతో అయితే నేను కారం తీసుకున్నానో అదే కప్పులో సగానికి కళ్ళుప్పు కళ్ళుప్పు అన్నది తీసుకున్నా. కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఆవకాయలోని ఇక్కడ నేను కళ్ళుప్పు అన్నది తీసుకున్నా. ఇక్కడ కరివేపాకు, తాలింపుకి కరివేపాకు కావాలి కాబట్టి కరివేపాకు తీసుకున్నా. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు రెండు వెల్లుల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవి ఒక్కొక్క స్పూన్ తీసుకున్నా. ఇక్కడ టమాటాలు అయితే మనం సన్నగా అంటే మగ్గిపోవడానికి వీలుగా ఉండేలాగా ఇక్కడ ముచ్చుకు తీసేసి టమాటాలు అన్నవి సన్నగా తరిగేసుకోవాలి. మనకి ఎంత సన్నగా తరుక్కుంటే అంత త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఇక్కడ వీలైనంత సన్నగా ఇలా తరిమేసుకోవాలి. రసం ఉన్న టమాటాలు తీసుకుంటే మనకి గుజ్జు అన్నది వస్తుందండి, గ్రేవీ ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడైతే ఇక్కడ ఒక ప్లేను ఒక బాణీ పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత మెంతులును ఆవాలు ఓ పక్క నుంచి వేపుకోవాలి. ఓ పక్కన స్టవ్ వెలిగించుకొని ఇంకో పక్కన స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. ఈ పక్కన మెంతులు ఇవన్నీ కూడా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ములక్కాడ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఈ ఆయిల్ వేసేసుకొని ఎర్రగా దోరగా అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి మెంతులు ఆవాలు ఏగిపోయినాయి కదండి, ఇవి చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారా, మనకైతే కనుక ములక్కాడలు అయితే ఈ విధంగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఎర్రగా కనబడతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నేను చూపించినట్టు విధంగా ఇలాగా ఎర్రగా అయ్యేలాగా, మరీ గోల్డెన్ కలర్ వచ్చేస్తే ముక్క విడిపోతుందండి కాబట్టి ఇలాగా కొంచెం గోల్డెన్ కలర్ రాగానే మనం అన్నది స్టవ్ కట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. ఈ ఫ్రై అయిపోయినవన్నీ కూడా ఇప్పుడు తీసేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అదే మూకుట్లో అదే ఆయిల్లో ఇక్కడ టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ టమాటాలు కూడా వేసేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలాలండి. టమాటాలు చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో. ఈ లోపల ఇక్కడ మనం మెంతులు ఆవాలు అన్నది మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఒక వెల్లుల్లిపాయ ఇలా రేకల కింద తీసుకొని అవి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటిల్లోనే చూసారా ఈ మొత్తం మూడు కలిపి పట్టేసుకోవాలి. మంచి
మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ చింతపండు ఆల్రెడీ యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాం కదండి, అది వేడి నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆ చింతపండు కూడా వేసేసుకొని ఇక్కడ మనకి తగినంత ఉప్పు చూపించాను కదండి, ఆ ఉప్పు కళ్ళుప్పు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మగ్గబెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేలాగా బాగా మగ్గబెట్టేసుకోవాలండి. ఎంత బాగా మగ్గితే మనకి అంత బాగుంటుందండి. ఇలాగ ఆయిల్ చూసారు, ఇక్కడ ఆయిల్ ఇలా పైకి తేలేలాగా మగ్గపెట్టుకోవాలి. ఇలా అయితే మనకి పచ్చడి నిలవ ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ పులుపు అన్నీ కూడా మనం చూసుకోవాలండి. పులుపు ఉప్పు అన్నీ సరిపోయినా లేదా అని ఒకసారి చూసుకొని ఉప్పు చాలా పోతే ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ కప్పు కారం తీసుకుంటే అరకప్పు సా కళ్ళుప్పు అన్నది పట్టింది. ఇక్కడ చల్లారిపోయిన తర్వాత ఒకసారి ఇదంతా కూడా మెత్తగా మిక్సీ అన్నది పెట్టేసుకోవాలి. ఇక్కడ మిక్సీ పట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ కొంచెం ఆయిల్ ఆయిల్ అన్నది వేసుకోవాలి. మనకి ఎంత ఆయిల్ కావాలో చూసుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ మెంతి పొడి ఇవి ఆడేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి మిక్సీలో, ఆ మెంతి పొడి అవి కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లోని ఇలా మగ్గుతూ ఉంటే మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కారం తీసుకొని మనం పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ కారం కూడా ఒక కప్పు కారం పట్టిందండి. మాకైతే కనుక ఏడు ములక్కాళ్ళకి ఒక కప్పు కారం అన్నది పట్టింది. చూసారా, కారం కూడా మంచి స్పైసీగా భలే ఉందండి. ఆ పులుపు కారం అన్నీ కూడా ములక్కాళ్ళ ముక్కలకి పట్టి సూపర్ టేస్ట్ అయితే వచ్చిందండి. ములక్కాళ్ళు అయితే కనుక ఆ కారం ఉప్పులో బాగా ఊరి టేస్ట్ అయితే కనుక సూపర్ ఉందండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా ములక్కాడ ముక్కలకి కారం ఉప్పు మష ఇవన్నీ పట్టేలాగా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇదైతే కనుక ఈ ప ఈ ఈ ఆవకాయ అయితే కనుక మనకి ఆరు నెలలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారకుండా ఆరు నెలలు అయితే కనుక చక్కగా ఉంటుంది అన్నమాట అండి ఈ పచ్చడి అయితే.
ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇక్కడ స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఇంకో పక్కన స్టవ్ మీద ఇంకొక మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఇప్పుడైతే మనం వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఈ పోపు దినుసులు ఇవన్నీ కూడా ఒక్కసారి అన్నీ బాగా తాలింపు పెట్టేసుకోవాలి.
చూసారా, ఇలా ఈ విధంగా దోరగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, బాగుంటాయి. ఈ పోపు దినుసులు కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా ఇవన్నీ కలిపేసుకొని ఒక్కసారి తాలింపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోతుంది. ఎండుమిరపకాయలు ఇక్కడ తుడాలతో వేసుకున్నాండి. తుడాలతో వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇక్కడ తుడాలు తీయకుండా ఎండుమిరపకాయలు వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసేసుకొని ఇక్కడ ఇంగువ ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇంగువ వేసుకోవడం వల్ల. ఇంగువ వేసేసుకొని ఒక్కసారి స్టవ్ కట్టేసుకొని ఇప్పుడైతే మనం ఏమైతే పక్కన పెట్టుకున్నామో పచ్చడి అందులో ఇక్కడ ఈ తాలింపు అన్నది వేసేసుకోవడమే. తాలింపు కాలితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, కావాల్సిన వాళ్ళు ఎంత కాలితే అంత వేసుకోవచ్చు. ఇక్కడ తాలింపు అయితే కనుక మేము తీసుకున్న దానికి ఈ పచ్చడికి ఇలా సరిపోయింది. అంతే అండి, చాలా సింపుల్గా ములక్కాడ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూసారు కూడా. మీకు కూడా నచ్చితే ఈ వీడియో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని నేను పెడతాను.